పెంచాల్సిన అవసరం ఉందా? ఆ అవసరము అనుభవించిన వారికే తెలుస్తుంది. ఎవరి మీదనైతే ఆధారపడి బతుకు లీడవాల్సి వస్తుందో వారిని అడగాల్సి వస్తుంది. ముప్పై ఆరు లక్షల నలభై వేల పైచిలుకు వెయ్యి రూపాయలు అంతకన్నా తక్కువ. కనీసం పదివేలు పెంచితే కొంత జీవనం గడుస్తుంది కదా. నమస్తే, అంతరార్థానికి స్వాగతం. వృద్ధాప్య పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు, పవన్, బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వయసు పైబడిన వాళ్ళకి ఇచ్చే పెన్షన్ సామాజిక భద్రత కోసం మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచింది. అట్లాగే దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్ పర్సన్స్ విత్ డిసేబిలిటీస్ ఆరు వేలకు పెంచింది. ఇది తప్పనిసరిగా ఒక మెచ్చుకోవాల్సినటువంటి విషయం. చంద్రబాబు గారిని ప్రత్యేకించి మనము ఒక విషయం అభ్యర్థించాల్సి ఉంది. అదేంటనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. చంద్రబాబు నాయుడు తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాగానే తెలంగాణ ప్రభుత్వం కూడా ఇదే వాగ్దానం చేసింది. ఎన్నికల వాగ్దానం ఆరు వాగ్దానాల్లో ఇది ఉంది. దీని అమలు ప్రక్రియ కొనసాగుతుంది. వీరు అభినందనీయులు. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి పెన్షను అర్హులే తప్పనిసరిగా ఇవ్వాలి. జీవించే హక్కు రాజ్యాంగం ఇచ్చింది కనుక ఇది ప్రభుత్వము బాధ్యత ఈ రకంగా గమనించి ఇవ్వడం. అయితే వీరంతా ఎవరు అంటే ఎవరో ఉద్యోగాలు చేసిన వారు కానీ, ప్రావిడెంట్ ఫండ్ చందాదారుల్లాగా నెలసరి వేతనాల నుంచి డబ్బు చెల్లించిన వారు కానీ, లేదా వారి తరఫున యాజమాన్యాలు చెల్లించిన వారు కానీ కాదు. ఇట్లా చెల్లించిన వారు, ఉద్యోగాలు చేసిన వారు, పరిశ్రమలలో, సేవా రంగంలో దేశ సంపద సృష్టికి కృషి చేసిన వారు, వారికి ఇస్తున్నటువంటి pension, employees provident fund pension ఎంత తక్కువగా ఉంది. అది పెంచాల్సిన అవసరం ఉంది కదా. అది పెంచే వీలుందా, ఎట్లా పెంచవచ్చు అనే విషయాలు చూద్దాం. పెంచాల్సిన అవసరం ఉందా? ఆ అవసరం అనుభవించిన వారికే తెలుస్తుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్కి సంబంధించి కనీస పెన్షన్ విషయంలో నేను గతంలో చేసిన వీడియోలలో ఆ దిగువ కామెంట్లను చూడండి. ఒక కామెంట్ ఉదాహరణ ఎంత దయనీయంగా ఉందంటే, ఆ చాలీ చాలని పెన్షన్ వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు అంతకంటే తక్కువనే వస్తుంది. ఇంత తక్కువగా వచ్చేటువంటి పెన్షన్తో జీవనం గడవడం కష్టంగా ఉంది. ఏ అవసరాలకి సరిపోవడం లేదు. అది సరిపడనప్పుడు అడగాల్సి వస్తుంది. ఎవరి మీదనైతే ఆధారపడి బతుకు లీడవాల్సి వస్తుందో ఈ ఉద్యోగ జీవనం తర్వాత వారిని అడగాల్సి వస్తుంది. ఒక్కోసారి వాటి సూటిపోటి మాటలకు మనసు గాయపడి ఈ జీవనం చాలిస్తే బాగుండు అని అనిపిస్తుంది. ఈ వేదనను చూస్తే ఇది ఎంత అవసరమో ఇంకా ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి పని లేదు. ఎంత పెన్షన్ వస్తుంది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారికి వచ్చేటువంటి పెన్షన్? గతంలో కూడా అనేక వీడియోల్లో మీకు ఈ విషయం తెలియజేశాను. ఇప్పుడు మరోసారి ఇక్కడ పెంపుదల చూస్తున్నట్టయితే వీరికి పెంచాల్సిన అవసరంని ఒకసారి మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దీనిపైన అభ్యర్థించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ దృష్టిని మన వైపు మళ్లించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ antaraardham తన బాధ్యతగా కూడా ఈ విషయంపై మరోసారి మరో వీడియోలో చెప్తున్నాం. మీరు అనేక వీడియోలు ఎందుకు దీనిపైన మాట్లాడుతున్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం ఇది సాధించిన దాకా ప్రభుత్వాన్ని మనం అడగాల్సిందే. ఇది వాళ్ళు ఎప్పుడో పెంచుతారు అంటే సరి అయింది కాదు. ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ ఎంతమందికి వస్తుంది? డెబ్భై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల మందికి. దీంట్లో ముప్పై ఆరు లక్షల నలభై వేల పైచిలుకు అంటే నలభై ఐదు శాతం మందికి వెయ్యి రూపాయలు అంతకన్నా తక్కువ. మీరు అడగొచ్చు, వెయ్యి రూపాయలు కనీస పెన్షన్ అయింది కదా, అంతకన్నా తక్కువ ఎందుకు వస్తుంది? అనేక కారణాల చేత వాళ్ళు ఏదో కమ్యూటేషన్ చేసుకున్నారని, రిటర్న్ ఆఫ్ క్యాపిటల్ వగైరా వగైరా అనేక కారణాలు చెప్తూ వెయ్యి రూపాయలు కూడా రాని వాళ్ళు అనేకులు ఉన్నారు. వెయ్యి రూపాయలు వచ్చిన జీవనం గడిచేది ఎట్లా? తర్వాత మరి పై ఉన్న వారికి ఇంకా ఎక్కువ వస్తుందా? లేదు. డెబ్భై లక్షల అరవై ఒక వేల మందికి మూడు వేల లోపల వస్తుంది. ఈ పట్టికలో చూడండి, తొంభై నాలుగు శాతం వ్యక్తులకు వచ్చే పెన్షన్ మూడు వేల లోపల ఉంది. మరి ఎంత పెంచాలి? రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నుంచి వెయ్యి రూపాయలు కనీస పెన్షన్ వచ్చింది. దాని తర్వాత హై ఎంపవర్డ్ కమిటీ రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని రెండు వేల వరకన్నా పెంచాలని అడిగింది. రెండు వేల పదమూడులో కోశ్యారి కమిటీ, రాజ్యసభ కమిటీ మూడు వేలు పెంచమని అడిగింది. అప్పట్లో మూడు వేలు పెంచమన్నారు కనుక సంఘాలు అప్పటి నుంచి ద్రవ్యోల్బణాన్ని లెక్కలోకి తీసుకొని కనీసము ఏడు వేల ఐదు వందలు పెంచండి, తొమ్మిది వేలు పెంచండి అని అడుగుతున్నారు. అనేకులు పార్లమెంట్ సభ్యులు తొమ్మిది వేల వరకు పెంచండి అని అడుగుతున్నారు. మరి వీళ్ళు అడగబట్టి ఎన్ని సంవత్సరాలు గడుస్తుందే, కనీసం కనీసం పదివేలు పెంచితే కొంత జీవనం గడుస్తుంది కదా. నిరాధారంగా మనం పదివేలు పెంచండి అని నేను అడగడం లేదు. లేబర్ మినిస్ట్రీ కూడా ఆర్థిక మంత్రిత్వ శాఖకు పెంచాలి అని అడిగితే కనీసం రెండు వేలైనా అనేక కారణాల చేత ప్రభుత్వం అంగీకరించలేదు. ఎందుకంటే యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్ కనుక మనం చేసినట్టయితే పెన్షన్ నిధికి పోగవుతున్న సొమ్ముతో అదనంగా ఇవ్వడం వీలు కాదు, ప్రభుత్వం బడ్జెట్ నుంచి సమకూర్చాల్సి ఉంటుంది అనేటువంటి మాట. అయితే ప్రభుత్వ బాధ్యత ఇది అనుకున్నప్పుడు ఈ యాక్చువేరియల్ ఎవాల్యుయేషన్స్ వగైరా ఏం లేకుండగానే మరి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది, అక్కడ నిధి ఏం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది, ఢిల్లీ ప్రభుత్వం ఇచ్చింది, ఇంకా అనేక ప్రభుత్వాలు అంటే ఈ నాలుగు వేలు కాకపోయినా రెండు వేలు, పదిహేను వందలు ఈ రకంగా ఇస్తున్నారే. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ కంటే ఎక్కువగానే ఇస్తున్నారే, ఎంతో కొంత అన్ని రాష్ట్రాల్లో ఇస్తున్నారే. అంటే ఉద్యోగం చేసిన వారికి కాదు, వృద్ధాప్యంలో ఉన్న వారికి ఇస్తున్నారు వాళ్ళు. మరి ఉద్యోగం చేసి చందా చెల్లించిన వారికి మరీ మరీ పదే పదే అదే మాట చెప్పాల్సి వస్తుంది కనుక చెప్తున్నా నేను. అది ఇవ్వకుండా ఉంటే ఎట్లా? డబ్బులు లేవా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారి దగ్గర? మీకు గతంలోనే ఒక వీడియోలో చాలా స్పష్టంగా ఈ గణాంకాలు తెలియజేశాను. మరోసారి చూడండి, నేను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారి వార్షిక నివేదికలో చూస్తే ఎంత పెన్షన్ ఇస్తున్నారు వాళ్ళు? మొత్తం అంతా పెన్షన్ కలిసి ఇరవై ఒక్క వేల ఏడు వందల తొంభై ఆరు వేల కోట్లు. అయితే సాలీనా ఈ పెన్షన్ నిధికి ఎంత దఖలు పడుతుంది? ప్రావిడెంట్ ఫండ్ చందాదారుల సంఖ్య పెరుగుతూనే ఉందని ప్రభుత్వం చెప్తున్నది, అంటే ప్రావిడెంట్ ఫండ్ నివేదికలు తెలియజేస్తున్నాయి. ఈ సంఖ్య పెరుగుతున్న కారణంగా పెన్షన్ నిధికి సమకూరుతున్న డబ్బు కూడా నిరంతరం పెరుగుతుంది. యాక్చురియల్ క్యాలిక్యులేషన్స్ ఏం చెప్పినప్పటికి కూడా పెన్షన్ చెల్లించలేని పరిస్థితి లేదు. ఎందుకుంటుందండి? ఇక్కడ ఈ పట్టిక చూడండి. యజమానులు ఉద్యోగుల తరఫున సాలీనా ఈ ఒక్క సంవత్సరం మనం తీసుకుంటే, మనం ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు తీసుకుందాం మనం, అంతకంటే ముందు సంవత్సరాలు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. యాభై ఆరు వేల నూట డెబ్బై కోట్లు ప్రభుత్వం తరఫున వస్తున్నది పెన్షన్ నిధికి ఎనిమిది వేల ఏడు వందల పద్నాలుగు కోట్లు. ఈ రెండు కలిపితే ఎంత అవుతుందండి? అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లు. మరి మీరు సాలీనా ఇస్తున్నది ఎంత? ఇరవై ఒక్క వేల ఏడు వందల తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు. ఇది కాక పెన్షన్ నిధి పైన సాలీనా ప్రభు పెన్షన్ నిధికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వద్ద వడ్డీ వస్తుంది. అవన్నీ కలిపితే అక్కడ సమకూరిన నిధి ఏడు లక్షల ఎనభై వేల మూడు వందల ఎనిమిది కోట్లు పైబడి. ఆ నిధి అంత సొమ్ము ఉంది, అది ఒక్కరోజు ఇవ్వాల్సినటువంటి పని లేదు, నిరంతరం పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మనము వెయ్యి రూపాయలు అంతకన్నా తక్కువ పెన్షన్ ఇస్తూ పోతున్నాం, జీవనం గడవడం కష్టంగా ఉంది. లెక్కలు ఇవన్నీ చెప్తున్నాం మనం. అంటే మనసుంటే మార్గం ఉంది. అక్కడ ఏ నిధి లేకుండానే రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఉద్యోగం చేయని వారికి ఇస్తున్నప్పుడు, ఇక్కడ జీవితమంతా ధారపోసి పనిచేసినటువంటి వారు, వారిపై ఆధారపడ్డ కుటుంబాలు, వారు ఇప్పుడు వారి పిల్లలపైన ఆధారపడే విధంగా వెయ్యి రూపాయలు అంతకంటే తక్కువ పెన్షన్ ఇవ్వడం సరైనది కాదు. కనుక ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, మరొకసారి ఈ సందర్భంగా ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు వారికి ఇచ్చిన దృష్ట్యా ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించాలి. అయితే మన చంద్రబాబు గారిని గారిని వారికి ఏం నివేదిద్దాం అనుకున్నాం, వారిని ఏం అడుగుదాం ముందు చెప్పిన విషయం. అయ్యా, మీరు ఎన్డీఏ ప్రభుత్వం కదా, మీరు ఇక్కడ రాష్ట్రంలో ఇచ్చి చూపించారు కదా, దేశవ్యాప్తంగా ఉన్న ఈ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షనర్స్కు కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చేటట్టుగా చొరవ తీసుకునేటట్టుగా ఒక సామాజిక బాధ్యతగా ప్రభుత్వానికి మీరు తెలియచేయండి. ఇది సాధ్యమైంది ఇక్కడ అని చూపించండి. ఇక్కడ నా దగ్గర ఏం నిధులు లేవు, అక్కడ మీకు ఏడు లక్షల ఎనభై వేల కోట్లకు పైబడి డబ్బు ఉంది, సాలీనా మీకు డబ్బు సమకూరుతున్నది, దానిలో నుండి మీరు కనీస పెన్షన్ పెంచి ఇచ్చిన దరిమిల ఆ ఫండ్ నిర్వహణ కష్టమవుతుందని మీరు భావిస్తే ఈ యాక్చురియల్ పండితులు కనుక చెప్పినట్టయితే అంగీకరించండి, పర్వాలేదు. అప్పుడు కేంద్ర బడ్జెట్ నుంచి ఇవ్వచ్చు కదా, ఎన్నో లక్షల కోట్లు అక్కర్లేదు కదా. కనుక ఇది చాలా తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఇది ఉద్యోగానంతర జీవితంలో ఉద్యోగుల జీవన్ మరణ సమస్య. కనుక దయచేసి ఇటువైపుగా మీ దృష్టి సారించండి. నేను ఈ వీడియో చూస్తున్న వారిని అభ్యర్థించేది, దీన్ని మీరు సాధ్యమైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే, నచ్చని విషయం ఏమైనా ఉన్నట్టయితే కామెంట్లో కూడా మీరు ఖచ్చితంగా రాయొచ్చు. దీనివల్ల అందరికీ చేరుతుంది. చివరిగా ఇది ప్రభుత్వాల దృష్టికి రావాలి, వచ్చేటట్టుగా మీరు ఇట్లా కృషి చేయొచ్చు. మీరు మాట అనొచ్చు, అది ఇంగ్లీష్లో కూడా ఉంటే బాగుంటుంది, అది కేంద్ర ప్రభుత్వానికి తెలియాలి కదా అని. తెలుస్తుంది మనం తెలుగులో చెప్పినప్పటికీ కూడా. అయినప్పటికీ నా ఇంగ్లీష్ ఛానల్ పిఎస్ఎం స్పీక్లో తెలుగులో ప్రావిడెంట్ ఫండ్ పైన పెట్టిన ప్రతిసారి వీడియోలను నేను అక్కడ పెడుతున్నాను. కనుక దాన్ని కూడా మీరు చూసి, అది కూడా ఈ తెలుగు రాకుండా ఉండేటువంటి అధికార వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చేరేటట్టుగా దాన్ని కూడా లైక్ చేసి దాన్ని షేర్ చేయండి. దీనిపైన మనం ఇట్లాగే మన పోరాటం ఇది, దీన్ని కొనసాగిద్దాం, ఇది పెంచేదాకా మనం కొనసాగిద్దాం. ఇప్పుడు మరోసారి మీ తరఫున కనీస పెన్షన్ పెంచాలని నేను మాత్రం కనీసం పదివేలు పెంచాలని అడుగుతున్నా. దానికైతే ఈ ఆధారాలు ఉన్నాయి. ఎప్పుడో తొమ్మిది వేలు పెంచాలని, ఎప్పుడో ఏడున్నర వేలు పెంచాలని, ఎప్పుడో మూడు వేలు దాకా పెంచాలని, ఎప్పుడో రెండు వేల దాకా పెంచాలని పదేళ్ల కింద చెప్పినప్పుడు ఇప్పుడు అవన్నీ లెక్కలోకి తీసుకుంటే కనీసం ఇంతైనా పెంచాలి, అది పెంచ వీలవుతుంది. నాలుగు వేలు అయితే వీళ్ళు పెంచి చూపించినారు కనుక, ఆరు వేలు పెంచి చూపించినారు కనుక మీరు దానికంటే అదనంగా పెంచ వీలున్నది, అది పెంచండి, కానీ వెంటనే పెంచండి. ఇంత ఓపికగా ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పటిదాకా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చేసి మీరు నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది. మీరు అట్లా సబ్స్క్రైబ్ చేయడం మూలాన మీకు ఇట్లాంటి అనేక వీడియోలు, ఒక ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించిందే కాదు, మన ఉద్యోగులు ఇతరత్ర ప్రజా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావడానికి దానిపైన కావలసిన పరిశోధన చేసి కావలసిన గణాంకాలు పొందుపరిచి ఈ ఛానల్ చేస్తున్న కృషిని మీరు చూస్తూనే ఉన్నారు కదా, దీనికి మీరు ప్రోత్సహించినట్టు అవుతుంది. ధన్యవాదాలు.